నవరాత్రుల వేళ తీరొక్క పూల పండుగే తెలంగాణ bathukamma. నవరాత్రుల వేళ బతుకమ్మ అంటేనే తెలంగాణ వాసులకు ఓ ప్రత్యేకమైన పండుగ. ప్రపంచంలో యాడలేని విధంగా పూలను పూజించే ఏకైక పండుగ ఒక్క తెలంగాణలో మాత్రమే కనిపిస్తుంది. ఎంతో విశిష్టత ఉన్న బతుకమ్మ సంబురాలు ఈ ఏడాది ఎప్పటినుంచి ప్రారంభం కానున్నాయి. ఏయే రోజున ఎలాంటి వేడుకలు జరుపుకుంటారనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మన దేశంలో ఒక్కో పండుగకు ఒక్కో ప్రత్యేకత ఉంది. అందులోనూ సంప్రదాయాలు, ఆచారాలు ప్రాంతాన్ని బట్టి వేర్వేరుగా ఉంటాయి. అలాంటి వాటిలో తెలంగాణలో జరుపుకునే బతుకమ్మ పండుగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన నాటినుంచి బతుకమ్మ పండుగ అంటే రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్నారు. తీరొక్క రంగుల పూలను బతుకమ్మగా పేర్చి గౌరమ్మను పెట్టి భక్తి శ్రద్ధలతో బతుకమ్మ చుట్టూ తిరుగుతూ ప్రజల కష్ట సుఖాలను పాట రూపంలో పాడుతూ బతుకమ్మ ఆటలాడతారు మహిళలంతా. ఈ పండుగను కుల, మతం, ప్రాంతం, పని తేడా లేకుండా మహిళలందరూ ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం అశ్వయుజమాసంలో శుద్ధ పాడ్యమికి ముందు వచ్చే అమావాస్య తిథి నుంచి ఎంగలి పూల బతుకమ్మ ఈ పండుగ ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది అక్టోబర్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 10వ తేదీ వరకు ఈ బతుకమ్మ వేడుకలను తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. చివరి రోజున సద్దుల బతుకమ్మతో ఈ పండుగను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. జానపదుల పండుగలా ప్రారంభమై బతుకమ్మ పండుగ వచ్చిందంటే ఆడబిడ్డలకు ఎంతో సంతోషం కలుగుతుంది. చరిత్రను పరిశీలిస్తే ఇది మొదటగా జానపదుల పండుగగా ప్రారంభమైంది. ఆ తర్వాత అది గ్రామాలకు, అనంతరం నగరాలకు వ్యాపించింది. ఇప్పుడైతే ఏకంగా మన దేశంతో పాటు విదేశాల్లో సైతం బతుకమ్మ వేడుకలను జరుపుకుంటున్నారు. బతుకమ్మ అంటే ఆడపడుచు. అందుకే బతుకమ్మను ప్రతి ఒక్క ఇంటి ఆడపడుచుగా భావిస్తారు. బతుకమ్మ పండుగ అంటే ఆటలు, పాటలు, రకరకాల పూలు, వాటిలో ఎన్నో అర్థాలుంటాయి. ఈ పండుగ వారసత్వాన్ని ప్రపంచానికి చాటింది. అక్టోబర్ 2వ తేదీ భాద్రపద అమావాస్య లేదా మహాలయ అమావాస్య రోజున అంటే బతుకమ్మ వేడుకల్లో తొలి రోజున ఎంగలిపులతో వేడుకలు జరుపుకుంటారు. మొదటి రోజున తులసి ఆకులు, వక్కలు నైవేద్యంగా సమర్పిస్తారు. అక్టోబర్ 3న గురువారం నాడు అటుకుల బతుకమ్మ, రెండో రోజున చప్పిడిపప్పు, బెల్లం, అటుకులు నైవేద్యంగా సమర్పిస్తారు. అక్టోబర్ 4న శుక్రవారం నాడు ముద్దపప్పు బతుకమ్మ, మూడో రోజున ముద్దపప్పు, బెల్లం, పాలు, ఇతర పాల పదార్థాలతో నైవేద్యం సమర్పిస్తారు. అక్టోబర్ 5న శనివారం రోజున నానే బియ్యం బతుకమ్మ, నాలుగో రోజు నానబెట్టిన బియ్యం, పాలు, బెల్లాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. అక్టోబర్ 6న ఆదివారం రోజున అట్ల బతుకమ్మ, ఐదో రోజున అట్లు కూడా తయారుచేసి నైవేద్యంగా పెడతారు. అక్టోబర్ 7న సోమవారం నాడు అలిగిన bathukamma, ఆరో రోజున ఎలాంటి నైవేద్యం పెట్టరు. అక్టోబర్ 8న మంగళవారం నాడు వేపకాయల bathukamma, ఏడో రోజున సకినాల పిండిని వేపకాయల్లా తయారుచేసి నూనెలో వేయిస్తారు. ఆ పదార్థాలనే అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అక్టోబర్ 9న బుధవారం రోజున వెన్నముద్దల bathukamma, ఎనిమిదవ రోజున నువ్వులు, వెన్నముద్ద, బెల్లం లాంటి పదార్థాలు అమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. అక్టోబర్ 10న గురువారం నాడు సద్దుల బతుకమ్మతో ఈ పండుగ ముగుస్తుంది. చివరి రోజున పెరుగన్నం, చింతపండు, పులిహోర, లెమన్ రైస్, కొబ్బరి అన్నం, నువ్వుల అన్నం అమ్మవారికి సమర్పిస్తారు. ఈ రోజున సాధారణ రోజుల కంటే ఎక్కువగా తయారుచేసి నీళ్లలో నిమజ్జనం చేస్తారు. ఇదే రోజున నవరాత్రుల్లో భాగంగా దుర్గాష్టమి పండుగను జరుపుకుంటారు. bathukamma నేపథ్యమిలా. పూర్వకాలంలో ఓ జంటకు ఎంతమంది సంతానం కలిగితే వారంతా చనిపోతూనే ఉంటారు. దీంతో వారు తమ పిల్లల కోసం పార్వతీదేవిని ఆరాధించారు. అప్పుడు ఆ తల్లి ఆశీస్సులతో ఓ ఆడబిడ్డ పుట్టింది. ఆమెను వారు bathukamma అని ఆశీర్వదించి తనకు bathukamma అని పేరు పెట్టారు. అప్పటివరకు ఎందరో పిల్లలు పుట్టి మరణించగా bathukamma అని ఆశీర్వదించడంతో తను బతికింది. అందుకే తనకు bathukamma అని పేరు పెట్టారు. పూల bathukamma. పురాణాల ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసుడు ప్రజలందరినీ పట్టి పీడిస్తుంటే తన నుంచి రక్షించమని ప్రజలందరూ దేవతకు చేసే పూజలే bathukamma అని కొందరు చెబుతారు. మరో కథనం ప్రకారం కైలాసనాథుడు గంగను తన తలపై పెట్టుకోవడంతో అందరూ తననే పూజిస్తున్నారంటూ పార్వతీదేవి కినుక వహించింది. అప్పుడు తల్లి పార్వతీదేవిని ఓదార్చి గంగమ్మ మీద నిన్ను పూల తెప్పలా తేలిపోతూ ఉన్నప్పుడు పూజించేలా చేస్తానని మాట ఇచ్చిందట. అందుకే అప్పటినుంచి ప్రతి ఏటా పూల బతుకమ్మగా మారిందని పురాణ కథల ద్వారా తెలుస్తోంది. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.